హాయ్ ఫ్రెండ్స్, మనం ఒక్కొక్క మనిషి మీద ఒక్కొక్క అభిప్రాయం కలిగి ఉంటాం కదా. ఒకళ్ళని చూస్తే నవ్వు వస్తుంది, ఒకళ్ళని చూస్తే చిరాకు వస్తుంది, ఒకళ్ళని చూస్తే అసహ్యం వేస్తుంది. అది వాళ్ళ వాళ్ళ గుణాలను బట్టి, వాళ్ళ ప్రవర్తన బట్టి మన ఫీలింగ్స్ ఉంటాయి. నిజానికి వాళ్ళ గుణాలు, వాళ్ళ ప్రవర్తనలు వాళ్ళ వాళ్ళ కర్మలను బట్టి వాళ్ళకు వచ్చాయి. వాళ్ళ గత జన్మ కర్మలు కావచ్చు, వాళ్ళ యొక్క చుట్టుపక్కల పరిస్థితులను బట్టి కావచ్చు. అప్పుడు మనం వాళ్ళ మీద అలాంటి ఫీలింగ్స్ పెట్టుకోవడానికి మనకి ఎలాంటి హక్కు ఉంటుంది? నిజానికి మనం అలా వాళ్ళతో బిహేవ్ చేయాల్సిన అవసరం ఎంతవరకు ఉంది? నువ్వు మంచి చేయగలిగితే నీ కెపాసిటీ నీకు మంచి చేయడమే. వాళ్ళు చెడు చేయగలరు అంటే వాళ్ళకి అదే తెలుసు కాబట్టి వాళ్ళకి ఎవరికి ఏది తెలిస్తే అది చేస్తారు, తెలియంది ఎవరు చేయరు. మనం మామిడి పళ్ళ విషయానికి వస్తే, కాయల విషయానికి వస్తే, కాయలు కొన్ని పచ్చడికి, కొన్ని మాగాయికి, కొన్ని తినడానికి, కొన్ని రసం తాగడానికి, ఇట్లా రకరకాల తేడాలు ఉంటాయి. కానీ చూడడానికి అన్నీ ఒకే రంగులో ఉండొచ్చు, పచ్చగా ఉండొచ్చు, పసుపు పచ్చగా ఉండి పండిపోయినట్టు ఉండొచ్చు. కానీ ఒక్కో దాని ఉపయోగం ఒక్కొక్కలా ఉంటుంది. అలాగే మనుషులు కూడా వారి వారి జన్మ కర్మలను బట్టి వారి యొక్క పనుల కోసం పుడతారు. కాబట్టి మనం ఒక మనిషి మీద అభిప్రాయానికి వచ్చే ముందు ఆలోచించండి. మనం ఏది చేయలేం, ఏమీ చేయలేనప్పుడు ఒకళ్ళ మీద అభిప్రాయానికి రావడం ఎంతవరకు సరైంది ఆలోచించండి. మన మనసును మనం పాడు చేసుకోవాల్సిన అవసరం ఉందా ఒకళ్ళ గురించి ఆలోచించి?